వ్యక్తిగత జీవితాలలో, సువార్త సేవలో, సువార్త సభలలో పరిశుద్ధాత్మ దేవుడు బలముగా బలముగా పనిచేసే ఆ దినాలలో, ఆ కాలంలో మనం ఉన్నాం. ఇంకా చెప్పుకోవాలంటే ఆ యుగంలో మనం ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇక రాయబడిన మాట మనము చదివితే ఆది కాండం మొదటి అధ్యాయము రెండో వచనం.
భూమి నిరాకారముగాను శూన్యము
ఆ నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన
చీకటి అగాధ జలములు
పైన కమ్మి ఉండెను.
పైన కమ్మి ఉండెను.
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ ఆ జలముల పైన అల్లాడుచుండెను.
జలముల పైన అల్లాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఆ జలముల పైన అల్లాడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఉన్నాము. భూమి ఆకాశము సృజించబడ్డది, అది నిరాకారముగా ఉన్నది, అది శూన్యములో ఉన్నది కదా. కానీ భూమి సృష్టించబడ్డప్పుడు ఎలా ఉందంటే చీకటి అగాధ జలములతో ఉన్నది. అది దేవునికి నచ్చలే. దేవుడు ఇంకా అల్లాడుతున్నాడు. ఈ భూమికి ఒక మంచి స్థితి రావాలి, ఈ భూమి మీద వెలుగును సృష్టించాలి. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దీనికి రూపము రావాలి. ఒక శిల్పి శిల్పిని చెక్కేవాడు ఏ విధంగా ఆశతో దాన్ని చెక్కుతాడో, ఏ విధమైన రూపము తీసుకురావాలని కోరుకుంటాడో, భూమికి ఆ రూపం, ఆ వెలుగు, ఆ సౌందర్యం రావాలని దేవుని ఆత్మ ఆ జలముల పైన అల్లాడుతున్నాడు. భూమి మీద ఏమున్నది? సృష్టించబడ్డ తర్వాత చీకటి, అగాధ జలములు మాత్రమే ఉన్నాయి. కానీ దేవుడు అల్లాడుతుండు, ఈ భూమికి ఒక వెలుగును వెలుగును కలుగజేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఇలా చీకటి ఉండుట దేవునికి ఇష్టం లేదు. అగాధ జలములతో ఉండుట దేవునికి ఇష్టం లేదు. ఒక ఇల్లు కట్టుకున్నామండి, ఒక ఇల్లు కట్టుకున్నాము. ఇంట్లో చీకటి ఉండుట ఇష్టపడతామా? ఇంట్లో నీళ్లు ఉండుట ఇష్టపడతామా? ఎంత నీటుగా ఉండాలి, ఎంత వెలుగుగా ఉండాలి, ఎంత శుభ్రముగా ఉండాలని కోరుకుంటామా లేదా? కానీ దేవుడు కూడా ఆ విధంగా భూమిని సృష్టించాడు. ఎట్లుంది భూమి? ఆహా, సృష్టించినప్పుడు ఎట్లుంది? చీకటి, చీకటి, అదా అగాధ జలములు కమ్మి ఉన్నది. అందుకు దేవుడు సృష్టి మీద ఒక పని చేయటం ఉంటున్నాడు. కిందికి చదువుకుంటే కిందికి చదువుకుంటే
దేవుడు వెలుగు కమ్మని పలుకగా
దేవుడు వెలుగు కమ్మని పలికాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం.
అప్పుడు భూమి మీదకి వెలుగొచ్చింది. ఈ వెలుగొచ్చిందంటే చీకటి పారిపోయింది. అది విషయం. చదువుకుంటే ఆ దినములో దాన్ని ఏం చేశాడట? వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
వెలుగు మంచిది
వెలుగు మంచిదైనట్లుగా దేవుడు చూసెను.
సూచన.
దేవునికి మహిమ కలుగును.
ఆమేన్.
నిజంగానే దేవుడు భూమి భూమిని సృష్టించినప్పుడు భూమి ఏ విధంగా చీకటి అగాధ జలములు కప్పుకొని ఉన్నప్పుడు దేవుని ఆత్మ దాన్ని బాగు చేయడానికి, లేకుంటే ఆ సృష్టి మీదకి ఆ భూమి మీదకి వెలుగు తీసుకురావటానికి ఏ విధంగా అల్లాడిండో ఒక్కొక్కరి విషయం కూడా ఆ విధంగా అల్లాడుతుండు దేవుడు.
స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును కాక.
హల్లెలూయా.
నేను అనుకుంటున్నాను ఒక్కొక్క కుటుంబం విషయమై, ఒక్కొక్క వ్యక్తిగత జీవితం విషయమై దేవుని ఆత్మ ఆ విధంగా అల్లాడుతుండొచ్చు. కాదంటారా? కన్న తండ్రి కదండి మన దేవుడు, కన్న తండ్రి కదా.
ఒక కుమార్తె విషయమై, ఒక కుమారుని విషయమై తల్లిదండ్రులు తప్పిపోతే, చీకటిలో ఉంటే, అగాధ జలములలో పడిపోతే అల్లాడతారా లేదా? ఎంత అల్లాడిపోతారండి. వారి ప్రాణం అల్లాడుతుంది, వారి ఆత్మ అల్లాడుతుంది, వారి జీవితం అంతా కూడా అల్లాడిపోతారు. దేవుడు కూడా భూమిని చేశాడు. చీకటి ఉన్నది భూమి మీద, అగాధ జలములు ఉన్నాయి. కానీ దేవుని ఆత్మ అల్లాడి అల్లాడి దానికి ఒక వెలుగును చేయగలిగాడు. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
ఈ వాక్యమును చదివినప్పుడు, గ్రహించినప్పుడు నాకు అనిపించింది, ఎన్ని కుటుంబాల విషయమై దేవుడు అల్లాడతలేడు, ఎందరి వ్యక్తిగత జీవితమై దేవుడు అల్లాడతలేడు, ఎంతమంది చీకటిలో ఉన్నందున దేవుని ఆత్మ అల్లాడతలేడా, ఎందరో చెడు జీవితము జీవిస్తున్నందున దేవుని ఆత్మ అల్లాడతలేడా, ఎన్నో కుటుంబాలు, ఎన్నో పట్టణాలు, ఎందరో వ్యక్తులు దేవుని గ్రహించక చీకటినే ప్రేమిస్తున్నందున దేవుని ఆత్మ అల్లాడతలేడా? అల్లాడుతుండండి. ఎందుకు అల్లాడుతుండు? ఎందుకు అల్లాడుతుండు? ఆయన దృష్టిలో మనం విలువైన వారం కనుక. స్తోత్రం.
Hallelujah.
ఏ ఆత్మ నశించుట దేవునికి ఇష్టము లేనందున ఆయన అల్లాడిపోతుండండి. నిన్న మా కొడుకు చనిపోయాడు, మా అన్న కొడుకు. మా వదిన అల్లాడిపోయింది, మా అన్న అల్లాడిపోయాడు. అల్లాడిపోయాడు. ఏమి చెయ్యలేని వారే అంత బాధపడితే అన్ని చేసిన దేవుడు మన కొరకు ఎంత బాధపడిపోతాడండి. స్తోత్రం.
Hallelujah.
సృష్టినే ఏది లేనప్పుడు సృష్టి విషయమై, భూమి విషయమై చీకటి కమ్మినందునే, ఆ అగాధ జలములతో నిండి ఉన్నందునే దేవుని ఆత్మ ఆ విధంగా అల్లాడితే కదా. కానీ భూమి మీద సృష్టించబడినటువంటి ప్రజల విషయమై, తప్పిపోయిన వారి విషయమై, ఆ దేవుణ్ణి ఎరగని వారి విషయమై, లేకుంటే దేవుణ్ణి ఎరగక పాపము చేసి, అన్యాయం చేసి, అక్రమాలు చేసి, మోసాలు చేసి పాతాళానికి అగ్నిగుండానికి సిద్ధపడుతున్న వారి విషయమై దేవుని ఆత్మ ఎంత అల్లాడిపోతున్నాడు. ఏ ఆత్మ నశించుట దేవునికి ఇష్టము లేదు.
కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనమున్నాము. ఈ రాత్రి కాల సమయము ఇక్కడ అదే ఆది కాండములో ఒక మాట చదివినప్పుడు ఆది కాండము ఆరు మూడు ఆరు మూడు
అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా నా ఆత్మ
నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాది
నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
వాదించదు.
అల్లాడిన ఆత్మ కదా, సృష్టిని ఆ చేసిన ఆత్మ సృష్టి మీద అగాధ జలముల మీద, చీకటి అగాధ జలముల మీద అల్లాడుతున్నటువంటి ఆత్మ ఆ సృష్టికి, ఆ భూమికి, ఆ చీకటికి వెలుగు తెచ్చినటువంటి ఆత్మ దేవుడు ఏం చెప్తున్నాడట? ఇప్పుడు నరులతో వాదిస్తున్నాడట. ఏం చెప్తున్నాడు?
నరులతో వాదించదు.
వాదిస్తుండండి. ఏమని చదువుతున్నాము?
అప్పుడు యెహోవా
ఆ అప్పుడు యెహోవా నా ఆత్మ
నా ఆత్మ నరుల నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
అల్లాడిన ఆత్మ నరులతో వాదిస్తున్నాడండి. వెలుగును కోరుకున్న ఆత్మ నరులతో వాదిస్తున్నాడు. ఎందుకు? వారి అక్రమ క్రియలను బట్టి, వారి అశ్రద్ధను బట్టి, వారి తప్పిపోయిన స్థితిని బట్టి కదా, వారి కోరికలను బట్టి కదా. ఇప్పుడు కుమార్తెలు చక్కని వారు పుట్టారట, పుట్టారట. పుట్టద్దా మరి? పుట్టాలి కదా. కుమార్తెలు చక్కని వారు పుట్టారు. దేవుని కుమారులు ఉన్నారు, దేవుని ద్వారా ఎన్నుకోబడిన వారు ఉన్నారు, దేవుని సేవ చేసేవారు ఉన్నారు, దేవునికి ప్రతిష్ఠించుకున్న వారు ఉన్నారు, దేవుని మహిమ కొరకు బ్రతికే వారు ఉన్నారు. ఎవరు చక్కగా ఉంటే వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సిన. మరి అక్కడ అదే జరిగింది, ఆ వచనములో అదే జరిగింది. నరుల కుమార్తెలు ఆ
దేవుని దేవుని కుమారుడు
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి ఏం చేశారట? వివాహము చేసుకున్నందున అల్లాడిన ఆత్మ వాదిస్తున్నాడండి.
అల్లాడిన ఆత్మనే ఏం చెప్తున్నాడు? వాదిస్తున్నాడు. దేవుడు శత్రువు కావచ్చు నా మనుషులకు. దేవుడే శత్రువు అయితే మనం బ్రతుకుతామా? యేసు రక్తమే ఎప్పుడు దేవుడు శత్రువు కావచ్చు.
జయం.
ఆయన కోపం తెప్పియద్దండి. యేసు రక్తమే ఎప్పుడు నరులు ఆయన కోపం తెప్పియద్దు.
జయం.
ఆయన శాంతిపరిచే వారముగా ఉండాలి, సంతోషపరిచే వారముగా ఉండాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని బిడ్డారా, ఈ రాత్రికాల సమయం అల్లాడిన ఆత్మ వాదిస్తున్నాడని మనము అవమానమునైనా భరించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అవమానమునైనా భరించాలి. అవమానాన్ని బట్టి కొట్టబడ్డా సరే, అవమానాన్ని బట్టి చంపబడ్డా సరే, అవమానాన్ని బట్టి ఏ శిక్ష మనము పొందినా సరే. యోసేపు పొందలేదా? పొందలేదా? ఎంత భయంకరమైన శిక్ష పొందాడండి. శిక్షనైనా పొందా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ దేవుడు మన దేవుడు ఎవరంటే చూస్తున్న దేవుడు అండి.
ఆమేన్. ఆమేన్.
మన విషయమై అల్లాడుతున్న దేవుడు, మన పరిశుద్ధతను కోరుకుంటున్న దేవుడు, మన పవిత్రతను కోరుకుంటున్న దేవుడు, మన నిజాయితీని కోరుకుంటున్న దేవుడు, మన నీతిని కోరుకుంటున్న దేవుడు.
స్తోత్రం. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఎట్లా బ్రతకాలో చూడండి. అసలు ఈ లోకం మనదే అండి. ఈ లోకం మందా? ఈ లోకం అద్దె లోకం మన మనది పరలోకము. దేవునికి స్తోత్రం.
Amen. Praise the Lord.
ఆ ఎంత నిష్ఠ ప్రతిష్ట కలిగి ఎంత పరిశుద్ధముగా జీవిస్తే అంతగా అంతగా దేవుడు మహిమపరచబడతాడు. దేవుని ఆత్మ ఏం చేయొద్దు? వాదించద్దు, వాదించద్దు. దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు అనేక విధాలుగా మన మనస్సాక్షిని నొప్పించద్దు. మంచి కార్యాలు చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తాడండి. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
ప్రేరేపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మంచి విషయంలో మనం ఆసక్తి గలవారమైతే మనకు సహాయం చేసే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవునికి ఇంకో పేరు ఉంది. ఏంటి ఆ పేరు?
ఆదరణకర్త, ఆదరిస్తాడు. మనము నీతిగా బ్రతుకుతూ శ్రమ పడితే కూడా ఆయన ఆదరిస్తాడు.
Praise
నిజాయితీగా బ్రతుకుతూ శ్రమ పడితే ఆయన ఆదరిస్తాడు. దేవునికి స్తోత్రం.
the Lord.
పరిశుద్ధులముగా బ్రతుకుతూ కష్టాలు అనుభవిస్తే, శ్రమలు అనుభవిస్తే, నిందలు అనుభవిస్తే, కొట్టబడితే, తరుమబడితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తాడు. కానీ వాదించద్దు.
స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడు వాదించి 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 మనకు శత్రువు అయితే మనం ఎక్కడుంటామండి? మనం ఎక్కడుంటాం? అల్లాడిన దేవుడు, ఒక మంచిని కోరుకొని అల్లాడిన దేవుడు. దేవునికి స్తోత్రం.
స్తోత్రం. Praise the Lord.
ఒక ఆ చీకటిని ఎల్లగొట్టి వెలుగు తీసుకురావాలని అల్లాడిన దేవుడే ఈ నీచ క్రియలను బట్టి, నీచ బ్రతుకును బట్టి, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచిన విధానమును బట్టి, దేవుని ఆలోచన లేకుండా చేసిన కార్యాలను బట్టి అల్లాడిన పరిశుద్ధాత్మ దేవుడే వాదించడానికి ప్రారంభించాడు.
Praise the Lord.
వద్దురా ఇది, చెయ్యొద్దురా ఇది, బ్రతకద్దురా ఇలా కదా, ఈ వివాహాలు సరి అయినవి కావు, నా అనుమతి లేని స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు, ఇది సరి అయినది కాదు, ఇది నా నిర్ణయము కాదు అని పరిశుద్ధాత్మ దేవుడు వారితో ఏం చెప్తున్నాడట? వాదిస్తున్నాడట. అల్లాడిన దేవుడు వాదించచ్చున? అల్లాడిన దేవుని మనుషులు ఏం చేశారంటే వాదించేటట్లుగా చేశారు, గద్దించేటట్లుగా చేశారు, విసుకునేటట్లుగా చేశారు కదా. అదే ముమ్మిటిలో ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు? అదే ముమ్మిటిలో ఏం చేశాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? అల్లాడిన ఆత్మ ఏం చేశాడు? ఆయుష్ తగ్గించేశాడు. ఎంత అయింది ఆయుష్? నూట ఇరవైకి వచ్చింది. అంతకుముందు ఎంత ఉండేవి ఆయుష్?
నాలుగు వందల
అంతకుముందు ఆయుష్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు భార్య ఉంటే ఆమెకి ఏ మనసు ఉండాలి? భర్తను సంతోషపరచాలన్న మనసు ఉండాలి. భర్త ఉంటే ఏ మనసు ఉండాలి? భార్యను సంతోషపరచాలన్న మనసు ఉండాలి. మనము దేవుని ప్రజలము కనుక, సంఘానికి వెళ్ళేవారము కనుక, వాక్యం వినేవారము కనుక మనకి ఏ మనసు ఉండాలి? మనందరికీ ఏ మనసు ఉండాలంటే దేవుణ్ణి సంతోషపరిచే మనసు మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం.
వీరైతే కోపము రేపారు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడే వాదించేటట్లుగా చేశారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే వద్దురా, ఇది పద్ధతి కాదు అని గద్దించే పనులు చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం
ఎనిమిది వందల ఏళ్ళ
ఎనిమిది వందల
ఇరవై సంవత్సరాలు
నూట ఇరవై అయిందండి. ఎనిమిది వందల సంవత్సరాలంటే మన బ్రతుకులో మనకే విసుకొచ్చేది. ఇన్ని సంవత్సరాల బ్రతుకుటం అనేది మనకే విసుకొచ్చేది కదా. నూట ఇరవై చేశాడు. ఈ నూట ఇరవైకి ఎగిసెగిసి పడతాం, ఎగిరెగిరి పడతాం. ఆ ఆ నూట ఇరవైకి నూట ఇరవైకే అమ్మాయికి మంచి భర్త కావాలి, అబ్బాయికి మంచి భార్య. ఇప్పుడు దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యోబు చెప్తలేడా? మరి చెప్తలేడా? ఏమని చెప్తుండు?
దేవుని ఆత్మ నన్ను
దేవుని ఆత్మ నన్ను
సృజించెను.
లోకానికి చెప్తుండు, క్రైస్తవ సంఘానికి చెప్తుండు, క్రైస్తవ లోకానికి చెప్తుండు. చదివిన వారితో దేవుడు యోబు చెప్తుండు కదా. ఏమని? నేను దేవుని ఆత్మ ద్వారా.
దేవుని ఆత్మ సృజించబడ్డాను.
దేవునికి ఎంత సంతోషం అండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సృష్టి కూడా చెప్పగలుగుతుంది, దేవుని ఆత్మ ద్వారా వెలుగు నా మీదకి వచ్చింది.
Praise the Lord.
ఆమేన్.
స్తోత్రం.
దేవుని బిడ్డలారా, ఆ విధంగా మనం బ్రతుకుదాం, ఆ విధంగా మనం జీవిద్దాం. దేవుని ఆత్మ మనతో వాదించద్దండి.
స్తోత్రం.
దేవుని ఆత్మ ద్వారా నడిపించబడాలి మనం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన అల్లాడిన ఆత్మని వాదించడానికి ప్రారంభించాడు.
స్తోత్రం.
వారి క్రియలను బట్టి, వారు తప్పిపోయిన స్థితిని బట్టి, వారి కోరికలను బట్టి, వారి శరీర క్రియలను బట్టి అల్లాడిన ఆత్మ, భూమి మీదకి వెలుగు తీసుకొచ్చిన ఆత్మ.
Yes.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భూమి మీద మంచి కోరుకున్న ఆత్మ
స్తోత్రం.
వాదించడం ప్రారంభించాడు. నీ సాక్ష్యం ఏ విధంగా ఉండాలి? నేను దేవుని ఆత్మ ద్వారా సృజించబడ్డ వ్యక్తిని, నేను దేవుని చేతిలో శిల్పిని.
Yes. స్తోత్రం.
ఆమేన్.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చేతిలో మనం శిల్పి ముట్టనెత్తడా? ముట్టనెత్తడా? ఇప్పుడు చాలా చక్కగా ఆడ బొమ్మలు పెట్టుకున్నారు, చక్కగా ఫోటోలు పెట్టుకున్నారు, చక్కగా ఇది అది పెట్టుకున్నారు. ఎవరన్నా అట్లా అరే రే రే, ఎందుకు ముడుతారు అని అంటారా అన్నారా? అరే మేము మంచి జమాంచుకున్నాం, అరే రే రే, దాన్ని ఎందుకు ముడుతారు, దాన్ని ఎందుకు తీస్తారు, ఇద్దరు కోపం వస్తారు. మనం చక్కగా దేవుని శిల్పి అయితే ఆయన కూడా మ- మనల్ని ఎవరినన్నా ముడితే ఆయన కూడా కోపం వస్తుందండి. ముట్టద్దు, నేను చెక్కుకున్న శిల్పి, నా ఆత్మ ద్వారా సృజించబడ్డ వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనం అందరం మోకరిస్తాం. అవును ప్రభువా, ఈ రాత్రికాల సమయం పరిశుద్ధాత్ముడా, అల్లాడిన ఆత్మ, నీకు స్తోత్రం.
Hallelujah, Lord.
అల్లాడిన ఆత్మ,
Praise the Lord.
భూమి మీద అల్లాడిన ఆత్మ.